Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఎందుకంటే మరి ప్రేమ నర్మద ఇద్దరు మరి వల్లిని బొంగరంలా తిప్పేశారా? అసలు నిజం ఒకవేళ అమూల్య పెళ్లి విషయంలో ఏదైనా తారుమారు జరిగితే మరి తాట తీస్తారా? అసలు ఏం జరిగింది? మరి అమూల్య నిశ్చితార్థానికి వస్తున్న సమయంలో ఊహించని పరిస్థితులు భాగ్యం ఏం చేసింది? మరి ఇలా ఒక ఇంట్రెస్టింగ్ ట్విస్టుల మధ్య ఈ సీరియల్ ముందుకు వెళుతుంది. మరి ఖచ్చితంగా నిశ్చితార్థం జరగాలి అనుకున్న వాళ్ళంతా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే విశ్వ పక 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 నవ్వుతూ ఉంటాడు అద్దం ముందుకు వెళ్ళి. ఒరే విశ్వ, వాళ్ళు నిన్ను తక్కువ అంచనా వేస్తున్నారా? నేనేమీ చేయలేనని నేను చేతులు కట్టుకుని అలా చూస్తూ ఉంటానా? అమూల్యకి పెళ్ళైపోతూ ఉంటే అంటే మరి నేను అంత వెర్రివాడిలా కనిపిస్తున్నాను వీళ్ళ కంటికి? నాతో ప్రేమించి చట్టాపట్టాలు వేసుకుని ఫోటోలు దిగి నాతో కబుర్లు చెప్పి కాలక్షేపం చేసిన అమూల్యని నా కళ్ళ ముందే పక్కూరుడికి వెళ్ళి చేసేస్తూ ఉంటే మరీ నేను చూస్తూ ఊరుకున్నంత అమాయకుడిలా అనిపిస్తున్నాను అనుకుంటా. నేను చేసిన పనికి రామరాజుకి దిమ్మ తిరిగిపోతుంది. ఉన్న పరువు ఈ ఊర్లో పోతే మొత్తం పరువంతా పక్క ఊర్లో పోయింది అంటారు చూడు, అలా జరుగుతుంది రామరాజుకి. అసలు నాకేం తక్కువని? ఏ యావదాస్తికి వారసుడిని నేను, మొత్తం ఆస్తంతా నాదే. వీడి కూతుర్ని నేను చేసుకోవడమే గొప్ప. ఏదో నా చెల్లెల్ని మా ఇంటికి రప్పించుకోవాలని కొంచెం తలొగ్గి అమూల్యని చేసుకుంటానంటే నాకు కాదని ఆ గోదావరి జిల్లోడికి ఇస్తారా? రండి రండి, అలాగే కానివ్వండి, ఎంతవరకు ఇస్తారో ఎలా జరిగిద్దో నేను చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉండగా భద్రావతి వస్తుంది. ఏంట్రా విశ్వ, ఇంకా ఏం చేయలేదా? దానికి నిశ్చితార్థం అని చెప్పేసి అన్నావు. నిశ్చితార్థం అయితే సగం పెళ్ళైపోయినట్టే రోయ్. ఇక నువ్వు అమూల్య మీద ఆశలు వదులుకోవాల్సిందే. ఉండత్తా, ఏంటి నిశ్చితార్థం అయిపోయేది? నా ప్లాన్లో నేనున్నా, ఖచ్చితంగా వల్లి భాగ్యం మనం చెప్పినట్టే చేస్తారు. వాళ్ళకి మా ఫోటోలు ఇచ్చాను, ఆ ఫోటోలు చూసి వాళ్ళు షాక్ అయిపోయారు. ఇంకా ఈ ఫోటోలతో మీరు ఏం చేస్తారో నాకు తెలీదు, వాళ్ళ నిశ్చితార్థం అయితే ఆపాలి అని చెప్పేసి చెప్పా. ఖచ్చితంగా చెయ్యకపోతే వాళ్ళిద్దరు బండారం బయట పెడతానని కూడా చెప్పా. ఇక చేసేదేం దారి లేక ఒప్పుకున్నారు కాబట్టి నాకు ఎటువంటి టెన్షన్ లేదు. రాని ఆ పెళ్ళోళ్ళు వస్తే ఎంతవరకు అమూల్య నిశ్చితార్థం చేసుకుంటుందో అది చూస్తా అని చెప్పేసి అనగానే, ఎంతైనా మన జాగ్రత్తలో మనం ఉండాలిరా విశ్వ. వాడు మనకి సొంత వాడి స్నేహితుడి కూతురు కొడుకుని చేసుకుందామని చెప్పి ఆ వేలోంచి వెళ్ళాడు. ఎందుకంటే మనం ఎంత చెప్పినా ఏం చెప్పినా స్నేహితుడి మీద నమ్మకంతో, అమూల్య మీద నమ్మకంతో వాళ్ళు నిశ్చితార్థం చేసుకోవడానికి రెడీ అయిపోతారు. కానీ ఎలాగైనా అది క్యాన్సిల్ అయిపోవాలి అని చెప్పేసి అంటుంది భద్రావతి. అత్త నువ్వు ధైర్యంగా ఉండు, రేపు వాళ్ళు వచ్చిన తర్వాత ఈ నిశ్చితార్థం క్యాన్సిల్ అయిపోతుందన్న మంచి వార్త నువ్వు వింటావు, నీ చెవులతో నువ్వు వింటావు, నీకు అప్పుడు నేను స్వీట్ ఇస్తాను, ఏమంటావు అత్త అనగానే ఆ విషయం కోసం ఎదురు చూస్తూ ఉంటానురా అని చెప్పేసి అంటుంది భద్రావతి. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు పంతులు గారిని పిలిపించమని చెప్పి వేదవతితో చెప్తాడు. ఇంకా వేదవతి ఫోన్ చేసి ఇంటికి పంతులు గారిని పిలిపిస్తుంది. రావడంతోనే ఇంకా పంతులు గారు, అమ్మా మీకు ఆఖరి కూతురైన అమూల్యకి దిగ్విజయమైన ముహూర్తం ఉందమ్మా. ఆ సమయంలో తాంబూలాలు మార్చుకున్నట్టయితే దంపతుల మధ్య విభేదాలు గొడవలే రావమ్మా. వాళ్ళు నూరేళ్ళు ఆనందంగా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ముహూర్తానికి మీరు ఎంగేజ్మెంట్ నిర్ణయించటం చాలా ఉత్తమమైన సమయం అమ్మా అని చెప్పాను. కానీ చాలా మంచి మాట చెప్పారు పంతులు గారు. మీ నోటితో వినాలనే కదా ఇంతకాలం ఎదురు చూస్తున్నాము. మీరు ఇచ్చిన సమయానికే నేను అమూల్యకి తాంబూలాలు తీసుకుంటాము. అలాగే పంతులు గారు అని చెప్పేసి అంటారు. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్కి మరి వెనకాల వీప్ మీద డీపీ అని రాస్తుంది కదా టీషర్ట్ పైన, అందరూ ఫూల్ చేసేసరికి ధీరజ్కి ఏం అర్థం కాదు. అసలు టీషర్ట్ మీద ఏముందా అని చెప్పి ఒక్కసారిగా టీషర్ట్ తీసి బ్యాక్ ఏం రాసిందో చూసేసరికి ధీరజ్ ప్రేమ అని చెప్పేసి రాసి ఉంటుంది. వాళ్ళిద్దరి పేరు సింబల్లో డీపీ అని చెప్పేసి ఉంటుంది. అది చూసిన ధీరజ్కి ఒక్కసారి నోట మాట రాదు. ఇదేంటి నా టీషర్ట్ పైన డీపీనా, ఎవరు రాసుంటారబ్బా, అయినా నా కంటికి రాకుండా నాకు తెలియకుండా ఎవరు బయటికి వెళ్ళాను, ఎవరెవరో వచ్చారు కానీ ఎవరు నన్నేం టచ్ కూడా చేయలేదు కదా, అలాంటిది వీపు మీద పెన్తో అంత క్లారిటీగా రాశారు అంటే ఇంట్లో వాళ్ళే రాయగలుగుతారు అని చెప్పి ఒక నిమిషం ఆలోచనలో పడతాడు ధీరజ్. ఇంకా అప్పుడు ఊహించుకుంటాడు తనకి తనకి ఇంట్లో చిన్న చిన్న స్లిప్పుల పైన డీపీ అని రాసి అక్కడ లవ్ సింబల్ మధ్యలో అలా పెట్టి స్టిక్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుని, ఓహో ఈ తింగరి రాక్షసి ఇలాంటి పనులన్నీ చేస్తుంది, తనే ఏదో చేసింది, తన వల్లనే ఇలా ఏదో పెట్టింది అని చెప్పేసి వెంటనే తనతో క్లారిఫికేషన్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు ధీరజ్. ఇంకా ఇది ఇలా ఉండగా భాగ్యం చేతిలో అమూల్య విశ్వ ఫోటోలు ఉన్నవి తీసి ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఫొటోస్ అన్నిటిని వరుసగా పెట్టి తీక్షణంగా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆనందరావు వస్తాడు. ఏంటి భాగ్యం, ఫొటోస్ అన్నీ అలా పేర్చుకున్నావేంటి? ఒక ఫోటో ఉంటే చాలదా ఆ పెళ్ళికొడుకులు చూపించడానికి ఇన్ని ఫోటోలు కావాలా అని చెప్పి అడుగుతాడు. నేను ఈ ఫోటోల్ని చూస్తున్నానే తప్ప ఇవి ఉండాలి ఇవన్నిటితో చేద్దామని మాత్రం కాదు. మరి ఏటావిడి గారండి, ఏదో ఒకటి చెయ్యకపోతే మన కూతురు జీవితంలో నిప్పులు పడతాయని ఆ బండోడు వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడని చెప్తుంది కదా అమ్ములు. మరి ఇప్పుడు వీళ్ళని సేవ్ చేద్దామని చెప్పేసేసి మనం కష్టాలు తెచ్చుకోవాలా అని చెప్పేసి అంటాడు. ఆ మాటకు వచ్చేసరికి వెంటనే అలాంటిదేమీ లేదు అని చెప్పేసి అనుకుని ఇంకా తీసేసుకుని పెట్టుకునేసరికి వెంటనే భాగ్యం, నువ్వు ఆగుతావా? ఆలోచన వచ్చినవన్నీ వెనక్కి పంపించేలా మాట్లాడతావేంటి? నువ్వు అన్నది నిజమే, కానీ ఒక అడుగు ముందుకు వేసి తీక్షణంగా ఆలోచిస్తే ఆలోచన వస్తుంది. అప్పుడు వాడికి పట్టపగలే చుక్కలు చూపించవచ్చు అని చెప్పేసి అంటుంది. ఏటి భాగ్యం, మనం చూస్తామా వాళ్ళు చూస్తారా? నువ్వు నోరు మూస్తావా? మనం ఎందుకు చూస్తాం? పెళ్ళి క్యాన్సిల్ అయిపోతే రామరాజు అన్నయ్య చూస్తాడు కదా. ఏ రామరాజు అన్నయ్య ఆ మాత్రం జాగ్రత్తలో ఉండడనుకుంటున్నావా అని చెప్పేసి అంటాడు. ఎంత జాగ్రత్తలో ఉన్నా ఒక్కోసారి ఖచ్చితంగా పప్పులో కాలేస్తారు. ఆ విషయం నేను వేరేగా చెప్పక్కర్లేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా అలా అనేసరికి పెళ్లి వాళ్ళు వనజ ఇంకా బుజ్జమ్మకి ఫోన్ చేస్తుంది. బుజ్జమ్మ ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. హలో వనజ వదిన అనగానే, అవును అవును ఎలా ఉన్నావు అని చెప్పేసి అనగానే, ఇదిగో మీరు అన్నారు కదా ఎంగేజ్మెంట్ అని, ఆ ముహూర్తం హడావిడిలో ఆ పనుల్లో ఉన్నాం అని చెప్పి అనేసరికి, అవును చాలా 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 చాలా. ఏంటి భాగ్యం నీ ప్లాను, పెళ్ళి సెడగొడతావా అని చెప్పేసి అనగానే, సెడగొట్టకపోతే ఎలాగండి, మన కూతురు మనకి ముఖ్యం కదా, వల్లి జీవితం మనకు ముఖ్యం. ఆడి దగ్గర 10 లక్షలు తీసుకున్నందుకు ఆడు బెదిరిస్తున్నాడు. ఇప్పుడు కనుక మనం చేతులు కట్టుకుని కూర్చున్నాం అనుకో, రేపు మన కూతురు బయటపడిపోయి ఉంటుంది. అప్పుడు మనం ఏడుస్తూ ఉండాలి. మనం ఎందుకు ఏడుస్తాం? ఆ రామరాజునే ఏడిపిస్తే అయిపోతుంది కదా. అవును భాగ్యం, వాళ్ళు ఎవరో ఏ ఊరోళ్ళో ఎక్కడుంటారో ఎలా తెలుస్తుంది మనకి అని చెప్పి అనగానే, చూడు ఎలా తెలుస్తుంది ఎక్కడో ఇలాంటి చిన్న చిన్న మాటలు మాట్లాడడం చాలా తప్పు. మనకి ఒక ఊరు వెళ్ళాలి అంటే దాని దారి తెలియాలి కదా, తెలియాలంటే ఖచ్చితంగా తెలుసుకుంటాం. అలాగే ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని చెడగొట్టాలి అనుకుంటున్నాం. చెడగొట్టాలి అంటే ముందు ఎవరొస్తే చెడిపోతుంది అన్నది మనం ఆలోచించుకోవాలి. అలాగే ఇప్పుడు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నట్టుగానే ఆ సమయం వచ్చేసింది. కాబట్టి ఆ ఊరు వెళ్తే అక్కడ ఎవరో వనజ అన్న పేరు తెలుసు కాబట్టి ఎంక్వైరీ చేస్తే ఇంటి అడ్రస్ చెప్తారు. చెప్పంగానే చేతిలో ఈ స్వీట్లు పెట్టి ఇంకో చేతిలో ఈ కవర్ పెట్టాననుకో, ఇక ఎప్పటికీ మన అమూల్యకు పెళ్ళి కాదు. ఆ ఫోటోలు చూస్తే ఎవరైనా ఆ ఇంటి కోడలుగా వెళ్ళడానికి ఒప్పుకుంటారా? ఖచ్చితంగా ఒప్పుకోరు. అందుకని ఆ ఐడియా ప్రకారం బాలే ఇంకా ఆ ఐడియా ప్రకారమే వెళ్ళి ఈ పెళ్ళి నిశ్చితార్థం క్యాన్సిల్ చేయాలని చెప్పి అనుకుంటుంది భాగ్యం. ఇంకా ఇది ఇలా ఉండగా, చూస్తా ఉండు ఎలా సెడగొడతాను, ఈ ఫోటోలు తీసుకెళ్ళి పెళ్లి కొడుకుకు కానీ పెళ్లి కొడుకు తల్లిదండ్రులకు కానీ చూపెడితే ఎవ్వరూ కూడా అమూల్యని పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారు. అలాంటిది భయం ఎందుకు, అదే పని చేస్తాను అని చెప్పేసి అనగానే, శభాష్ శభాష్ భాగ్యం, కూతురు జీవితం కోసం ఇంకొకరి జీవితాన్ని పాడు చేయాలనుకుంటున్నావు, చాలా శభాష్. ఏయ్ నోరు మూసుకో, మన సొంత కూతురికి భవిష్యత్తు కంటే ఇంకొకరి భవిష్యత్తు ఎక్కువ అవుతుందా? ఏదో ఒకటి చేసి నా కూతురు జీవితాన్ని నిలబెట్టుకోవాలి అని చెప్పి అంటుంది భాగ్యం. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద ప్రేమ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మొన్న పెళ్లి చూపులు క్యాన్సిల్ అవ్వడానికి కారణం ఖచ్చితంగా వల్లి వాళ్ళ అమ్మే అక్క అని చెప్పేసి అంటుంది. అవును నాకు అర్థమైంది. అసలు మనం అమూల్యం తయారు చేస్తుంటే వాళ్ళ అక్కని ఎందుకు తయారు చేయాలి? మనమందరం ఎలా ఉన్నామో కామాక్షి కూడా అలా ఉంటే సరిపోయేది కదా. తనేదో పెద్ద పెళ్లి కూతురు లెవెల్లో తయారయ్యేసరికి ఆ పెళ్లి కొడుకు కన్ఫ్యూజ్ అయ్యాడు. ఇదంతా అవసరమా? కాకపోతే నాకేదో ఇది కావాలని చేశారేమో అనిపిస్తుంది. అదంతా పక్కన పెట్టేసి ఇప్పుడు మాత్రం కావాలనే చేస్తారేమో అనుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకు కావాలని చేస్తారు? ఏముంది, అన్నీ వాళ్ళకి తెలుసు కదా. ఏదో రకంగా ఏదో రకంగా చెయ్యొచ్చు, చెయ్యాలి అనుకుంటే గనక అని చెప్పేసి అనగానే ఇంకా సైలెంట్ అయిపోతుంది. ఇంకా అప్పుడే వల్లి బిక్కుబిక్కుమంటూ వస్తూ ఉంటుంది. ఏ వల్లి ఆగు అని చెప్పేసి అంటారు. ఏటి ఇద్దరు కలిసి అడ్డంగా నన్ను తొక్కేద్దామని చూస్తున్నారా? నన్ను తొక్కతే నేనేమి మట్టి ముద్దను కాదు కుంగిపోవడానికి. నేను మీకంటే తెలివైన దాన్ని, మీకంటే మంచిగా జీతం కూడా వస్తుంది. ఏంటేంటి నీకు శాలరీ వచ్చిందా? నువ్వు జాయిన్ అయ్యి నెల అయిపోయిందా అని చెప్పేసి అంటుంది ప్రేమ. అయినా మీకు అవన్నీ చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి అనగానే ఇంకప్పుడు అసలు విషయానికి వస్తుంది. అవును, నువ్వు ఇంత భయపడిపోతున్నావెందుకు? ఏదో కుట్ర చేస్తున్నావు. అమూల్య పెళ్లి చూపుల విషయంలో అప్పుడు కుట్ర జరిగింది, ఇప్పుడు ఇదే విషయంలో నువ్వు ఏదో కుట్ర చేయకపోతే ఇంత బెదిరిపోతావా? అయినా నీకు మనసు అనేదే లేదా? ఇన్నిసార్లు నిన్ను మేము క్షమించాము, పోనీలే పోనీలేనని, కానీ ఇప్పుడు క్షమించేదే లేదు. ఇప్పటికే అమూల్య చాలా కోల్పోయింది, వాడిని చేసుకుంటే ఇంకా కోల్పోవాల్సి వస్తుంది. తనకి తగ్గట్టుగా అదృష్టవంతురాల్లాగా వచ్చిన ఒక మంచి సంబంధం వచ్చింది. ఆ సంబంధం అన్ని రకాలుగా కూడా న్యాయంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు వాళ్ళకి ఇవ్వకుండా నీకే ఎందుకు ఇస్తారు అని చెప్పేసి ఎదురు ప్రశ్నించగానే ఇంకా ఒక్కసారిగా నివ్వెరిపోయి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా టీషర్ట్ చాలా కోపంతో ధీరజ్ లోపలికి వస్తాడు. ప్రేమ పక్క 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 నవ్వుతూ ఉంటుంది. ఏయ్, నీకు అసలు బుద్ధుందా? ఏ ఎందుకులా అంటున్నావు? అసలు నువ్వేమనుకుంటున్నావు? అసలు నీకు మన ఇద్దరి పేరు రాసి టీషర్ట్ మీద రాస్తావా? అందరు నా కోసం చూసి వాళ్ళు ఎంత కామెడీ చేస్తుంటే నీకు కామెడీగా ఉందా అని చెప్పేసి అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఏంట్రా ఏమనుకుంటున్నానురా? అవును తప్పే ఉందిరా, ధీరజు ప్రేమ ఇద్దరికి ఎక్కువ ప్రేమ ఉందని చెప్పి రాశాను. ఏ రాయకూడదా? రాస్తేనే అంతగా నవ్వారా? నవ్వితే నవ్వని, నీకేం ఒరిగిపోయింది? దీంట్లో ఏదో పెద్ద తప్పైపోయినట్టు ఓ రెచ్చిపోతున్నావేంటి? అసలు ఏంట్రా అసలు ఏంటని చెప్పి మీద మీదకి వస్తుంది. ఏంటే ఏంటి కొడతావా ఏంటి? అవునరా కొడతాను, తిడతాను, ఏదన్నా చేస్తాను నువ్వు చేసిన పనికి. నేను మామూలుగా నా తప్పైపోయింది మహానుప్రభో నాతో మాట్లాడరా అంటే నువ్వు బిగుసుకుపోతున్నావు. రోజు రోజుకి యాటిట్యూడ్ ఎక్కువైపోతుంది. ఏదో అని చెప్పేసి అనేసరికి, మహాతల్లి నీతో నాకెందుకు కానీ నిశ్చితార్థానికి అమూల్యకి వాళ్ళు వస్తున్నారు కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉండు, నువ్వు నాకు ప్రశాంతత ఇవ్వు అనగానే, చూడు ఆ నిశ్చితార్థం మంచిగా జరగాలంటే నువ్వు నాతో మాట్లాడాలి, లేకపోతే నేను నిశ్చితార్థానికి కూడా రాను. నీకు దండమే తల్లి, నిశ్చితార్థానికి నీకు లింకు పెడతావేంటి? అయినా అవునరా నేను లింకు పెడతాను, నువ్వు మాట్లాడకపోతే నేను ఎందుకు రావాలి? సరే సరేలే చెప్పు అని చెప్పేసి అంటాడు. అలారా దారికి అని చెప్పేసి అనుకుంటుంది. అమ్మో ఇది చాలా తింగరిది, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందో అసలు అర్థం కాదు, దీనికి నేనే దొరికాను అని చెప్పేసి అనుకుంటూ ధీరజ్ బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి ఆలోచిస్తూ ఉంటుంది. అవును ఆ ఇద్దరు నన్ను ఎన్ని మాటలన్నారు, అసలు వదలం, ఈసారి తప్పు చేస్తే మాత్రం నీకుంటుంది అని చెప్పేసి ఇద్దరు ఒకేసారి నా మీద పగపట్టినట్టుగా మాట్లాడారు. ఇప్పుడు గనక ఆ ఫోటోలు అట్టుకెళ్ళి మా అమ్మ ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మకు చూపిస్తే ఖచ్చితంగా పెళ్లి చూపులు నిశ్చితార్థం క్యాన్సిల్ అయిపోతుంది. కానీ నర్మదా ప్రేమ కూపి లాగితే నేను బయటకు వచ్చేస్తాను. అప్పుడు నా పరిస్థితి ఏటి? నిజంగానే ముందు నుయ్యి వెనుక గొయ్యిలా ఉంది నా పరిస్థితి. అటు చూస్తేనేమో ఆ బండోడు, ఇటు చూస్తేనేమో ఈ ప్రేమ నర్మద, మధ్యలో నేను అయిపోయాను. ఉన్న సమస్యలన్నీ ఉంటే ఇప్పుడు కొత్త సమస్య వచ్చి పడింది. ఎలా తప్పించుకోవాలా, ఎలా బట్టబట్టు కట్టాలో అర్థం కావట్లేదు. ఒకవేళ ఈ పెళ్లి సంబంధం విషయం క్యాన్సిల్ చేస్తే కనుక ఇంకా నాకు నర్మదా అక్క నర్మదా అన్నట్టు ఇక చుక్కలే, అసలు ఈ ఇంట్లో ఉండే హక్కు కూడా ఉండదు. మరి ఇప్పుడు ఎలా తప్పించుకుంటాను ఈ గండాన్ని అని చెప్పేసి బిక్కు బిక్కుమంటూ ఉంటుంది. ఇంకా ప్రేమ నర్మద ఇద్దరు మాట్లాడుతూ, అక్క ఈసారి మాత్రం అమూల్య పెళ్లి చూపులు పెళ్లి చూపులు కాదు, ఎంగేజ్మెంటు చాలా సక్సెస్ఫుల్గా జరిగిపోవాలి. ఏ మాత్రం తేడా వచ్చినా వల్లి అక్కకి దబ్బిడి దిబ్బిడే చేద్దాము అని చెప్పేసి అనేసరికి, అవును ఈసారి నువ్వేనక్క, ఎప్పుడు ఆ వల్లి అక్కకి భయం చెప్దామంటే పోనీలే పోనీలే అని చెప్పేసి దాన్ని ఇప్పటి వరకు వెనకేసుకొచ్చావు. అదేం చేస్తుందంటే ఆ టైం దాటే వరకు నటించి ఆ తర్వాత అది మన మీదకే వస్తుంది. ఈసారి మాత్రం నువ్వెన్ని చెప్పినా నేను విననక్క. ఈసారి అమూల్య పెళ్లి విషయంలో ఏ మాత్రం తేడా కొట్టినా దానికి మాత్రం వల్లియే కారణమని నేను కుండ బద్దలుకొట్టి చెప్తాను. చెప్పడం కాదు, ఈసారి నేను కక్ష తీర్చుకుంటాను అని చెప్పేసి అంటుంది. అవునులే ప్రేమ, నేను నీకు హెల్ప్ చేస్తాను. ఇద్దరం కూడా ఎప్పుడైనా సరే అమూల్య విషయంలో మంచి నిర్ణయం జరగాలనే కోరుకుందాం అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా వనజ ఇంట్లో పెళ్లి కొడుకు ఓ తెగ ముస్తాబైపోతూ తెగ అద్దంలో చూసుకుంటూ ఓ ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఎప్పటి నుంచో అమూల్య అంటే నాకు ఇష్టం, అలాంటిది వాళ్ళు అప్పుడు వద్దన్నప్పుడు చాలా ఫీల్ అయ్యాను. ఇప్పుడేంటో వాళ్ళే కావాలని అమూల్య కోసం వచ్చారు. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు అమూల్యని ఎప్పుడెప్పుడు చూస్తానా ఎప్పుడెప్పుడు చూస్తానా అని చెప్పి మనసు ఉవ్విళ్ళూరిపోతుంది. అసలు ఇలా జరిగిద్దని ఊహించనే లేదు. నేను ఇష్టపడ్డ అమ్మాయే మళ్ళీ నా పెళ్ళి నాకే వాళ్ళు రాయబారంగా వస్తున్నారు అంటే అది ఎంత లక్ అనుకోవాలి. అసలు గాల్లో తేలిపోతున్నట్టుంది, చేతిలో పని రావటం లేదు. ఏం చేశాను తనతో ఫోన్లో మాట్లాడాలని అనుకుంటే ఇప్పుడు పద్ధతి కాదులే, ఇంకా ఎంగేజ్మెంట్ కాకుండా ఫోన్లో ఎలా మాట్లాడతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అది ఇలా ఉండగా వనజ వచ్చి, ఏంట్రా ఏంటి ఓ అద్దం ముందు తెగ వంకీలు తిరిగిపోతున్నావు, నువ్వు ఈ అమ్మ చెప్పినట్టే వినాలి, నీ సొంతంగా ఏది నిర్ణయం తీసుకోకూడదు. ఎందుకంటే కొన్ని విషయాలు తల్లిదండ్రులే గట్టిగా మాట్లాడగలుగుతారు. మనకి ఇష్టం ఇష్టం అని భయపడిపోతే మనకు వచ్చే లాంఛనాలు ఏవి మనకు రావు. ఏదో నీకు బాగుందా నచ్చిందా అంటే అంతా అమ్మిష్టం నాన్నిష్టమని మా మీద తోసేయి, అప్పుడు మేము అల్లుకుపోయి మాట్లాడతాం. అంతే తప్ప ముందు నుంచి నువ్వే మాట్లాడేసేసి అలా ఉంటే నీకు మాకు తేడానే తెలీదురా, ఏమంటావు అనగానే, అమ్మా ఇంతగా చెప్పాలా, నువ్వేమంటే అదే అని చెప్పేసి అంటాడు. ఇంకా ఆ మాటకి వెంటనే వేదవతి ఇంకా రామరాజు మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదండి, ఈ నిశ్చితార్థమని వెంటనే పెట్టుకున్నారు, ఇప్పుడు చూస్తేనేమో అమూల్య మొహంలో కళాకాంతి లేకుండా ఉంది, నాకెందుకు అమూల్య మీద తేడా అనిపిస్తుందండి. ఏంటి బుజ్జమ్మ ఏం ఆలోచిస్తున్నావు, అమూల్య ఎందుకు తేడాగా ఉంటుంది? తను కొంచెం ఇష్టం వేరే అబ్బాయిని ఇష్టపడింది కాబట్టి కొంచెం టెన్షన్గానే ఉంటుంది. తను నాకేం వద్దు నేను ఈ పెళ్లి చేసుకున్నానని చెప్పలేదు కదా, తన ఇష్ట ప్రకారమే తనకి సంబంధం చూసాం. ఒకవేళ చేసుకుంటాను అంటే చేసుకుంటుంది, లేదు అంటే ఒకవేళ ఆ పెళ్లి చూపులకు వచ్చే వాళ్ళకి ఎవరైనా ఏదైనా చెప్తే మన అమూల్యని చేసుకోకపోతే మన పరిస్థితి ఏంటండి? అవును బుజ్జమ్మ, నువ్వన్నది నిజమే, కానీ అంత మూర్ఖత్వంగా ఎవరుంటారు, ఎవరు ఉండరు, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఓ పక్కన చందు, ఓ పక్కన సాగర్, మరో పక్కన ధీరజ్, ముగ్గురు కూడా ఎంగేజ్మెంట్కి కావాల్సిన వస్తువులు, పూలు, పళ్ళు అన్నీ ఎక్కడ డెకరేట్ చేయాలో అవన్నీ చేస్తూ వాళ్ళ చెల్లెమ్మ కోసం గొప్పగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అదంతా వింటున్న సాగర్, ధీరజ్, చందులు ముగ్గురు కూడా చెల్లి నిశ్చితార్థం బాగా జరగాలి, ఈ ఊరు మొత్తం చెప్పుకోవాలి, అంత బాగా జరగాలి, ఎవరికి ఏ లోటు రాకూడదు, అన్నీ దగ్గరుండి మనమే చూసుకోవాలిరా, ఏమంటావు అనగానే ఇక నర్మదా ప్రేమ అక్కడికి వస్తారు. ఏంటి అన్నీ మీ ముగ్గురే చూసుకుంటారా? అంటే మేమేమయ్యాం? మేం చెయ్యమా? మాకు పనులు రావా? మేము నవ్వించలేమా? మేము పాటలు పాడలేమా అని చెప్పి వరుసగా మంత్రాల్లా చదువుతుంటే, తల్లుల్లారా ఇంకా ఆపండి, ఏదో మాట వరుసకి మనమే అని అన్నా, మనం అంటే మీరు కూడా వస్తారు, అందులో మీరు ఉంటారు అని చెప్పేసి చెప్పుకొని నవ్వుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ ప్రేమ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ప్రేమ కూడా ధీరజ్ వంక చూస్తూ ఉంటుంది. ఏమైంది నీకు, ఎందుకట్లా చూస్తున్నావు, మళ్ళీ ఏమైనా డ్రీమ్లోకి వెళ్ళిపోయావా అని చెప్పేసి అంటాడు. ఈసారి డ్రీమ్ కాదురా, రియల్గానే చూస్తున్నాను అని చెప్పానంగానే, ఎప్పుడూ ఉండే మనిషినే కదా, కొత్తగా ఏంటి చూడటం అనగానే, అవును ఎప్పుడూ ఉండేవాడివే, ఇవాళ నుంచి కొత్తగా అనిపిస్తుంది, ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి. ఇంకా ధీరజ్ ప్రేమలు ఇద్దరు మంచిగా మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి అమూల్య వెళ్తుంది. అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, నాకు ఈ సంబంధం ఇష్టం లేదన్నయ్య, నా వల్ల కావట్లేదు, వద్దని చెప్పమని చెప్పండి అన్నయ్య అని చెప్పేసి ధీరజ్ని బ్రతిమలాడుతూ ఉంటుంది. చూడు చూడమూల్య, నీకు బలవంతంగా చేస్తున్నామని చెప్పి అనుకోవడం నీ తప్పు, అందరిలాగానే నీకు కూడా నీలాగే ఉండాలని చెప్పేసి కోరుకున్నాను. కానీ ఇప్పుడు అన్నయ్య నాకు వేరే సంబంధం చూసి పెళ్లి చేసేస్తున్నారు, అది నాకు అస్సలు నచ్చటం లేదు. ఏం వదినా నువ్వేనా చెప్పాలి కదా, చూస్తూ ఉంటావా అని చెప్పేసి అడుగుతుంది. నేను చూస్తూ ఉండటం కాదు, అసలు ఈ పెళ్లి చూపులు ఎలా జరుగుతాయా అని నాకు టెన్షన్గా ఉంది అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటే ఇంకా వెంటనే అక్క చెయ్యి చేతిలో పట్టుకుని, ఎలాంటి టెన్షన్ వద్దు, ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది, ఏం కంగారు పడకు అని చెప్పేసి కొంచెం ధైర్యాన్ని అయితే చెప్పగలుగుతాడు. ఇంకా పెళ్లి చూపులకి పెళ్లి కొడుకుని తీసుకుని వనజ వచ్చే ముందు మరి ఇంటిలో ఒక్కసారిగా చూసి ఎందుకు షాక్ అయ్యారు? పెళ్లి నిశ్చితార్థం జరుగుతుందా? జరిగితే ఆ తర్వాత మరి విశ్వ అమూల్య జీవితం మీద ఏదైనా నిర్ణయం తీసుకుంటాడా అన్నది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.